నమస్తే, నేటి తెలంగాణ న్యూస్కి స్వాగతం. లోక కళ్యాణార్థం భక్తుల కోరిక నెరవేర్చడానికి శ్రీ సాయినామ శతకోటి మహాజప యజ్ఞం రేపటి నుండి ఫిబ్రవరి 4, 2026 వరకు 100 కోట్ల సాయినామ జపంను పూర్తి చేస్తామని దిల్సుఖ్ నగర్లోని షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ అధ్యక్షుడు బివి శ్యామ్ కుమార్ తెలిపారు. రేపు దిల్సుఖ్ నగర్ సాయిబాబా దేవాలయానికి స్వామి స్వరూపానంద విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని ట్రస్టు సభ్యులు తెలిపారు. సాయిబాబా సంస్థాన్ ట్రస్టు ఆధ్వర్యంలో అమ్మవారి నవరాత్రులను ఘనంగా నిర్వహిస్తామని, అందులో భాగంగా అక్టోబర్ 2వ తేదీ విజయదశమి రోజున సాయిబాబా అన్నప్రసాదం చేసే విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు ట్రెజరర్ ఊర నరసింహ గుప్తా తెలిపారు. షిరిడీలో ఏ విధంగా అయితే కార్యక్రమాలు ఉంటాయో దిల్సుఖ్ నగర్ బాబా ఆలయంలో కూడా ఆ విధంగానే కార్యక్రమాలు నిర్వహిస్తామని ట్రస్టు మాజీ అధ్యక్షుడు మల్లయ్య తెలిపారు. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు, హోమాలు.
రేపటి నుంచి నవరాత్రులు స్టార్టింగ్ అవుతున్న కారణంగా రేపటి నుంచి ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నాం సార్. ప్రపంచవ్యాప్తంగా సాయి భక్తులు పాల్గొని సంస్థాన్ వాట్సాప్ ఛానల్ నుంచి ఏర్పాటు చేసిన దానిలో ప్రతి దినము జప సంఖ్యను పోస్ట్ చేయుట మరియు ఆటోమేటిక్గా కౌంటింగ్ కూడా అందులో పెట్టడం జరుగుతున్నది సార్.
మన షిరిడి సాయిబాబా సంస్థాన్ 1985 నుండి ప్రతి సంవత్సరము దసరాకి సప్తాహము, పర్వదినాల్లో ఏకాహము చేస్తున్నాం సార్. ఈసారి ఒక పెద్ద కార్యక్రమం సాయి నామము 100 కోట్ల సాయి నామ జపయజ్ఞం స్టార్ట్ చేద్దామని అనుకున్నాం సార్. మన గుడిలో ఎప్పుడూ నామము, దానము, హారతులు మన గుడి ప్రత్యేకంగా జరుగుతుంటాయి సార్. మన గుడికి ఒక గురుగారు హోం స్వరూప స్వామీజీ గారు వచ్చి మన గుడి నుంచి ఈ 100 కోట్ల సాయి జపయజ్ఞాన్ని స్టార్ట్ చేద్దామని ఒక ప్రతిపాదన తీసుకొస్తే దానికి మా మాజీ అధ్యక్షులు, మా తోటి కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి ఇది మన గుడి నుంచి స్టార్ట్ చేద్దామని నిర్ణయించుకొని రేపు 22వ తారీఖు నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ చేద్దామని అనుకున్నాం సార్. ఇది ఏప్రిల్ 26 ఏప్రిల్లో పవిత్రోత్సవాలు, గుడిలో పవిత్రోత్సవాలు జరుగుతాయి.
ఫిబ్రవరి
ఫిబ్రవరిలో పవిత్రోత్సవాలు ఫిబ్రవరి 4వ తారీఖు పవిత్రోత్సవాలు జరుగుతాయి.
4వ తారీఖు.
ఆ
అది పూర్ణాహుతి.
టైం వరకు ఈ 100 కోట్ల యజ్ఞాన్ని కంప్లీట్ చేద్దామని ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం సార్.
సంస్థ అని తెలుసుకున్నారు వారు. షిరిడీలో ఎలా పూజలు జరుగుతాయో మొదటి సంధి అట్నే దిల్సుఖ్నగర్లో ఆ ప్రకారమే షిరిడీలో జరిగినట్టే జరుగుతాయి. ప్రతి దసరా ఉత్సవాలు కానీ ఏది కానీ షిరిడీని పాటించి మేము ముందుకు పోతాము. ప్రతిరోజు ఇక్కడ 2000 మందికి అన్నదానము, గురువారం రోజు 4000 మందికి అన్నదానము, నిత్యం అర్చనలు, హోమాలు, 5 రకాల హోమాలు జరుగుతాయి ప్రతి నెలలా. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని హోమాలు చేయించుకుంటుండ్రు. వారికి సాయిబాబా ఆశీర్వాదం తోటి నడుస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా మీటింగ్ పెట్టింది ఎందుకంటే దసరా ఉత్సవాల్లో స్వామీజీ గారు 100 కోట్ల జపం ఓం సాయి శ్రీ సాయి అని, లేకపోతే ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఎవరికి మనసులో ఏ తృప్తి అనుకుంటే అది ఒక మిషన్ తోటి అనుకునే వాళ్ళు ఇస్తారు, ఇక్కడ చేసుకోవచ్చు. అది యావత ప్రపంచం అంటే తెలంగాణ, ఆంధ్ర అన్ని జాగలకు, హైదరాబాదు, తెలంగాణ మొత్తం. తెలంగాణలో మాకు ఒక కమిటీ ఉంది మొత్తానికి. ఆ కమిటీ అధ్యక్షులు, సెక్రటరీ, ట్రెజరర్లు అందరు ఉన్నారు. అందరూ అక్కడికి వెళ్ళి కూడా అన్ని డిస్పాచ్ చేస్తుండ్రు. ప్రతి ఒక్కరూ 2 నెంబర్లు ఇచ్చారు. ఆ 2 నెంబర్లు ఇప్పుడు గుప్తా గారు చెప్తారు. ఆ 2 నెంబర్ల ప్రకారం అందరికీ ఎక్కడెక్కడ హోమం చేస్తూ ఓం సాయి శ్రీ సాయి అంటారు, అన్నీ కలిసి ఒక దగ్గరికి వచ్చి ఈ 4 నెలల, ఈ 3 నెలల లోపల దేవుని దయ వల్ల మేము అనుకున్న ప్రకారం కోటి నామాలు అయిపోతే ఏముందంటే ఓం సాయి శ్రీ సాయి అని 10 నిమిషాల్లో ఉంది అవుతుంది.
ప్రతి మనిషి కార్లో పోయినప్పుడు అనుకోవచ్చు, ప్రతి మనిషి ఇంట్లో కూర్చున్నప్పుడు అనుకోవచ్చు, ప్రతి మనిషి బయట పోయిన భార్య పిల్లలు అందరూ చెప్పాలి. ఏం లేదు, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఒక్కొక్కరిని అట్లా అనుకొని చేసి ఆ ఒక్క కార్యక్రమం చేస్తే, ప్రత్యేక కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే ఈ ప్రభుత్వం సెంట్రల్లా శాంతిని కోరుకుంటుంది. ఏమని బీజేపీ వాజ్పేయి గారు శాంతియుతంగా ప్రపంచాన్ని నడిపించకపోవాలనే ఉద్దేశంతో వారు సంకల్పం పట్టుకొని రామాలయము, ఆ శివుడు, నగడు అన్ని దేవాలయాలు తిరిగి ఆయన పూజ చేసి ప్రపంచం మంచిగా ఉండాలి, మన ఇండియా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో వారు సంకల్పంతో ముందుకు తీసుకున్నందుకు మేము కూడా ప్రత్యేకంగా దేశం మంచిగా ఉండాలి, ప్రపంచం మంచిగా ఉండాలి, ప్రతి ఒక్క భక్తుడు మంచిగా ఉండాలి, యావత్ ప్రపంచం మంచిగా ఉండాలని వారి బాటల సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ నడవాలని నేను కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన విలేకరులు, పత్రిక విలేకరులందరికీ మా యందు దయ ఉంచి ధర్మాన్ని కాపాడే ధర్మం మీరు కాపాడండి. ఇది మీరు ఒక 1000 మంది పంపితే కోటి మంది పంపినట్టయితే మీతోనే ఈ సాయిబాబా టెంపుల్ మంచిగా ప్రవచనాలు చెప్పి ముందు పేపర్లు రాసి ముందుకు తీసుకుపోయినరు. ఆ ప్రకారం ఈ కార్యక్రమం చేస్తే అనుకున్న దానికంటే ముందు అయితే కాబట్టి దయచేసి మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని మేము మనవి చేస్తున్నాం.
వహించిన శ్యామ్ కుమార్ గారికి, అదే ప్రకారంగా మా అడ్వైజర్ బోర్డు చైర్మన్ యాదయ్య గారికి, మా అడ్వైజర్ మల్లయ్య గారికి, మరియు మా ఈసీ నెంబర్ కృష్ణవేణి గారికి అండ్ మా శ్యామలరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పాత్రికేయులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శుభదినం. ఎలా అంటే రేపు 22వ తారీఖు నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు మేము ఈ యొక్క 100 కోట్ల జపయజ్ఞాన్ని ప్రారంభించాము. స్వామి స్వరూపానంద వారు చెప్పటం వల్ల దాన్ని మేము తీసుకొని దీనికి కంకణం కట్టుకొని రేపటి నుంచి స్టార్ట్ చేసి మనం ఫిబ్రవరి వరకు ఆ రోజు పూర్ణావతి ఉంటుంది, పవిత్రోత్సవాలు నడుస్తాయి. ఆ పూర్ణావతి ఉంటుంది. ఆ పూర్ణావతి వరకు కంప్లీట్ చేయాలనే భావంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాము. ఇదంతా మీ సహకారంతో ముందుకు పోతుంది. కాబట్టి మీరు అందరూ కూడా దీని గురించి ఇది వేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి టీవీ వాళ్ళు కానీ ప్రతి పేపర్ వాళ్ళు కానీ దీని గురించి కొద్దిగా డెవలప్ చేసి అందరికి తెలియపరిచినట్టయితే ఈ యొక్క 100 కోట్ల జపం 3 మంత్స్ కాదు 2 మంత్స్లోనే అయిపోతుంది అని చెప్పి మీ ప్రచారంతో మాకు ఇది మొదటి నుంచి కూడా ప్రచారం దేవుని ఈ సాయిబాబా టెంపుల్ కూడా మొదటి నుంచి కూడా మీ పత్రికేలతోటే ముందుకు పోయింది. అదే ప్రకారంగా దక్షిణ షిరిడిగా పేరుగాంచిన మీరే పేరు తీసుకొచ్చారు. దాన్ని మీరందరూ కూడా సహకరించి ఈ యొక్క 100 కోట్ల జపయజ్ఞం చేయని జప నామం చేయనికి ఓం సాయిరామ్ లేకపోతే జై ఓం ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయినాథాయ నమః. ఈ మూడు పదాలల్లో ఏ పదము తోటి జపం చేసినా సరిపోతుంది. ఆ దాన్ని మన కౌంటుగా రాసి మా యొక్క మాకు వాట్సాప్ నెంబర్లు ఉన్నాయి. ఈ వాట్సాప్ నెంబర్లో
850.
8500966566 and 8330966566, 9052965566. ఈ యొక్క మూడు నెంబర్లకు ఎవరు కానీ వాళ్ళు చేసిన జపాన్ని పంపించినట్టయితే ఈ 100 కోట్లలో వారి పేరు కూడా ఇది ఉంటుందని చెప్పి ఈ యొక్క దాంట్లో ప్రతి ఒక్కరు కూడా భాగం పంచుకొని కంకణం కట్టుకొని ఈ యొక్క జపాన్ని పూర్తి చేయాలని చెప్పి భక్తులకు విన్నవించుకుంటూ మీ ద్వారా ప్రపంచానికి అందరికీ ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పి మరొకసారి మీకు కోరుకుంటూ, అదే ప్రకారంగా రేపటి నుంచి నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు జరుగుతాయి. మళ్ళీ 2వ తారీఖు నాడు విజయదశమి జరుగుతుంది. విజయదశమి నాడు మా బాబాది అక్కడ స్టాచ్యూ పెడుతున్నాము కమాన్ దగ్గర. అన్నము వండేది ఏదైతే బాబా అన్నప్రసాదాన్ని ఏ విధంగా తయారు చేస్తాడో ఆ యొక్క దాన్ని అక్కడ ప్రతిష్టాపన చేయాలనుకున్నాము. ఆ 2వ తారీఖు కూడా అదే అక్కడ ప్రతిష్టాపన చేస్తుంది. మీ అందరి సహకారంతో, భక్తుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ దాని గురించి రోజు కూడా ఎంత అయింది ఏం కానీ తెలుసుకొని మేము కూడా మీకు పంపిస్తాము. ఆ ప్రకారంగా డైలీ డైలీ మాకు ఈ యొక్క జపనామం గురించి మీరు ప్రచారం చేసినట్టయితే చాలా తొందరగా అవుతుంది అని చెప్పి మరొక్కసారి మేము విన్నవించుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చి.